ఎన్నికల్లో ప్రజలు చీకొట్టడంతో మతి భ్రమించిన మాజీ MP Margani Bharatram Rajahmundry city MLA Adireddy Srinivas గురించి అవాకులు చెవాకులు పేలుతున్నారని నగర తెలుగుదేశం పార్టీ నాయకులు మండిపడ్డారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో శుక్రవారం టీడీపీ రాజమండ్రి పార్లమెంట్ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, నగర ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు చాపల చినరాజు, 47వ డివిజన్ ఇన్ఛార్జ్ బేసరి చిన్ని మీడియాతో మాట్లాడారు. దాస్యం ప్రసాద్ మాట్లాడుతూ భరత్ ఫిలమెంట్ మాడిపోయిందన్నారు. అయినా ఇంకా అధికారంలో ఉన్నాననే భ్రమలో ఏం చెప్పినా అధికారులు వింటారనుకుంటున్నారని విమర్శించారు. ప్రజలు అతడిని ఢిల్లీ నుంచి గల్లీ స్థాయికి దించేశారని గుర్తు చేశారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవర్ఫుల్, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కావడంతో రెండింతలు పవర్ఫుల్ అయ్యారని తెలుసుకో అని హితవు పలికారు. భరత్ ఎంపీగా ఉన్నప్పుడు అంటించుకున్న అవినీతి బురద ఇప్పుడు తాము ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుపై చల్లాలని చూస్తున్నాడని ధ్వజమెత్తారు.
పేరు పేరున నమస్కరిస్తూ ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుగుదేశం పార్టీ తరఫున రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం తరఫున తెలియపరుస్తూ అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం. ఈ యొక్క పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, మన 2 రోజుల క్రితం రాజమహేంద్రవరం ఫ్యాన్ గాల్లో వచ్చి ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయినటువంటి మాజీ ఎంపీ భరత్రామ్ ఫిలమెంట్ రాలిపోయినటువంటి బల్బు, భరత్రామ్ అనేటువంటి వ్యక్తి ప్రస్తుతం బల్బులో ఫిలమెంట్ రాలిపోయినటువంటి బల్బు అన్నమాట. అతను ఇంకా అధికారంలోనే ఉన్నాను, నాయకులు ఏం చెప్పినా వింటారు, ప్రభుత్వ అధికారులు ఏం చెప్పినా వింటారు అనేటువంటి భ్రమలో ఉన్నాడు. నాన్న భరత్రామ్, నీ ఫిలమెంట్ రాలిపోయింది. రాజమహేంద్రవరం ప్రజలు ఆదిరెడ్డి కుటుంబానికి ఇచ్చిన ఘన విజయంతో నువ్వేదైతే 5 సంవత్సరాలు రాజకీయం చేయలేనటువంటి అసమర్థుడు నువ్వు, నీ ఫిలమెంట్ రాలిపోయింది. పవర్ఫుల్, అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజాపక్షాన ఉంటున్నటువంటి ఏకైక నాయకుడు ఆదిరెడ్డి కుటుంబం నుంచి వచ్చిన ఆదిరెడ్డి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు. ప్రజలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవర్ఫుల్ గా ఉన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు రెండింతల పవర్ తోటి ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలపై ప్రజల మమేకంగా ఉంటూ ముందుకు దూసుకెళ్ళిపోతా ఉన్నారు. నీ బురద 2019 నుంచి 24 వరకు నువ్వేం చేసావో ఆ బురద ఏదో విధంగా మా ఎమ్మెల్యే గారి మీద జల్లితే ప్రజలు చూసేస్తారు, ఏదో చేతకాని మాటలు సవాయి మాటలు అనేస్తే వినేస్తారు అనుకుంటున్నావేమో. నీ పరిస్థితి ఏంటి, నీ విధి విధానాలు ఏంటి? ప్రజలు ఈ రోజున రాజమహేంద్రవరంలో నిన్ను ఏ స్థాయిలో తీసుకెళ్లారు? ఫ్యాన్గాల్లో ఢిల్లీకి వెళ్ళావు, అదే ఫ్యాన్గాల్లో గల్లీలోకి తీసుకొచ్చేసారు నేను.
ఇంకా నీకు మతి భ్రమించి చిప్పు దొబ్బ మాట్లాడుతున్నావు అనేది చాలా స్పష్టంగా మన ప్రెస్ మీట్ లో అర్థమవుతా ఉన్నటువంటి పరిస్థితి. మాట్లాడితే ఆదిరెడ్డి వాసు గారు ఏదైతే హైవే రోడ్డులో హోండా షోరూమ్ పక్కన ఉన్నటువంటి ఇసుకను దోసేశారు అంటూ ఉన్నావే, నీ ప్రచార రథం తగలబడి ఉన్నప్పుడు పట్టు వస్త్రాలు వేసుకుని వెళ్ళి గబగబ గబగబ 2 నిమిషాలు కూడా లేట్ చేయకుండా వెళ్ళి ఆ ప్రచార రథం కాడికి వెళ్ళి, అయ్యో నా ప్రచార రథం దగ్ధమైపోయింది, నా ప్రచార రథాన్ని కాల్ చేశారు, ఇది కావాలనేటువంటి దురుద్దేశంతో అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు చేశారని కలబొల్లి మాటలు చెప్పి కప్పించుకోవడానికి చూసావు, కవర్ చేసుకోవడానికి. కానీ నువ్వు చెప్పేస్తే ఇక్కడ ప్రజలు నమ్మేస్తారా? నీ ఉడత ఊపులకి ఉడత బెదిరింపులకి బెదిరిపోయేటువంటి వ్యక్తులు ఎవరు లేరు. 10 నిమిషాల క్రితం వచ్చాడు ఎవరో కార్మిక శాఖ నాయకుడు అని చెప్పుకున్న 420 అలియాస్ ప్రవీణ్ చౌదరి అనే వ్యక్తి ఆదిరెడ్డి అప్పారావు గారి కోసం మాట్లాడుతూ ఉన్నారు, బుచ్చయ్య చౌదరి గారి కోసం మాట్లాడుతూ ఉన్నారు. బుచ్చయ్య చౌదరి గారు ఏంటో ఆదిరెడ్డి అప్పారావు గారికి తెలుసు, ఆదిరెడ్డి అప్పారావు గారు ఏంటో బుచ్చయ్య చౌదరి గారికి తెలుసు. నీకు ఇలాంటి 420 చెప్తే వినవాల్సినటువంటి అవసరం మాకు లేదు. కార్మికులను అడ్డు పెట్టుకుని దోచేసిన వ్యక్తులు నువ్వు ఆదిరెడ్డి కుటుంబాన్ని విమర్శిస్తావా? కార్మికులు రక్తాన్ని పీల్చుకు తినే 420 కానీ నువ్వు ఆదిరెడ్డి వాసు గారి కోసం, అప్పారావు గారి కోసం, ఆ కుటుంబం కోసం ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నావా? ఏ మన అగ్రిమెంట్ జరిగేటప్పుడు అంత తోపు అయితే మన గేటు కాడికి వచ్చి ఎవరైతే కార్మికులు అండగా నిలబడాలి కదా, ఎక్కడికి పోయావు నువ్వు? దాక్కుంటావా? దేనికి దాక్కోవాల్సిన పని వచ్చింది నీకు? దాక్కుని దాక్కుని హెల్మెట్లు ఎక్కడ తిరుగుతున్నావంట? నీకులాంటి సన్నాసులు నీతులు మాట్లాడుతూ ఉంటుంటే సిగ్గుతో తలదించుకుంటున్న సభ్య సమాజం. గుర్తుపెట్టుకో ప్రవీణ్ చౌదరి, నీ బెండ్ కూడా తీసేసే టైం దగ్గరలోనే ఉంది. నువ్వు ఏదైతే కార్మికులను అడ్డు పెట్టుకుంటే అధికారుల్ని నీ యొక్క ఎవరైతే గాల్లో వచ్చినటువంటి భరత్రామును చూసుకుంటే విర్రవీగిపోయావో వాటిలన్నింటినీ కూడా తొందరలోనే ఉంటుంది. కానీ సమయం రావాలి, సమయం దగ్గరలో ఉంది. ప్రతి ఒక్కరికి కూడా తగిన మూల్యం చెల్లించుకుని తప్పదని కూడా సందర్భంగా హెచ్చరిస్తున్నాను. Thank you. 24 గంటలు ఆదిరెడ్డి వాసు గారు అది చేశారు, ఆదిరెడ్డి వాసు గారు ఇది చేశారు. ఈ మాటలు నీ నోటు దురద మాటలు ఈ రోజున నీ స్థాయికి తీసుకురాగలి. ఆదిరెడ్డి కుటుంబాన్ని ప్రజలు ఏ రకంగా ఆదరించారు, ప్రజాక్షేత్రంలో ఏ విధంగా అధికారంలో ఉన్నప్పుడు కూడా లేనప్పుడు కూడా ఏ విధంగా పనిచేసుకుంటూ పోతూ ఉన్నారు అనేది ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రజలు నమ్మాలి. నీ కబుర్లు నీ విధానాలు ఇక్కడ చూసి ఎవరు కూడా యాక్సెప్ట్ చేయలేని పని. దెయ్యాలు వేదాలు ఇచ్చినట్టు చెప్తా ఉంటావు.
కాస్తంత బుర్ర ఎవరికైనా చూపించుకో. ఈ మధ్యన ఆయన మతి భ్రమించిందని నీ పార్టీ లో ఉన్నటువంటి వ్యక్తులు చెప్తా ఉన్నారు. మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడంటే ఏం మాట్లాడుతున్నాడో తెలుస్తున్న పరిస్థితి. మమ్మల్ని కూడా ప్రెస్ మీట్లకు వచ్చి వెనకాల కూర్చోకుంటే భయం వేస్తా ఉంది. మా పరిస్థితులు వాళ్ళు వాపోతూ ఉన్నారు. భరత్రామ్, ఒక్కసారి మా ఆదిరెడ్డి వాసు గారు ఒకసారి గేట్లు ఎత్తితే మీ ఆఫీస్ అంతా ఖాళీ అయిపోతే రెడీగా ఉంది. ఏదో ఆఖరిగా ఉన్న వాళ్ళు కూడా మా పార్టీలోకి రావడానికి రెడీగా ఉన్నారు. కానీ మా నాయకుడు ఆచరిత మాట ఎందుకు, మా దగ్గర పర్ఫెక్ట్ అయినటువంటి స్టాండర్డ్ తో కూడినటువంటి రాజమహేంద్రవరం ప్రజలు ఆదరించినటువంటి బలంతో కూడినటువంటి క్యాడర్ ఉంది మాకు. కాబట్టి ఆ చెత్త మాకు అవసరం లేదు అనేటువంటి చాలా స్పష్టంగా ఉన్నాడు. ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పేస్తే ఇన్ని ప్రసక్తులు లేవు. జనం గుర్తుపెట్టుకో, నువ్వేదన్నా మాట్లాడే ముందు ఆదిరెడ్డి అప్పారావు గారి కోసం ఎవరో మన నాకెవరో తెలియదు అన్న టైంలోనే ఎవరైతే కార్మిక పేపర్ మిల్లో కార్మికులను అడ్డుపెట్టుకుని దోచేసిన 420 అలియాస్ ప్రవీణ్ చౌదరిని పక్కనెట్టుకుని మీ పేరేంటండి, మీరు ఎక్కడ చేస్తారండి, నీకు తెలీదా? గత సంవత్సరం నుంచి నీ పక్కనే పెట్టి తిరిగావే, గత సంవత్సరం నుంచి ఆ 420 చేసిన అవినీతికి అన్నింటికి కాపలా కాసావే, మీరు ఎక్కడ చేస్తారండి, మీరు ఎక్కడ ఉంటారండి, మీ పేరేంటి అని అడుగుతున్నావు కదా. అతను పెట్టిన అనేక కార్యక్రమాలకి నువ్వు పాల్గొన్నవాడివే కదా నువ్వు. మళ్ళీ కొత్తగా మీ మన ప్రెస్ మీట్ లోని మీ పేరు, మీరు ఎక్కడ చేస్తారు అని అడుగుతూ ఉంటుంటే దెయ్యాలు వేదాలు వెలిగించినట్టు ఉన్నాయి. కాస్త ఇప్పటికైనా కళ్ళు తెరిచి నీ రాజకీయ భవిష్యత్తు ఏంటి, ఏం చేస్తే ప్రజల్ని యాక్సెప్ట్ చేస్తారు అనే దాని మీద దృష్టి పెట్టు. అంతేగాని మా నాయకుడు ప్రజాక్షేత్రంలో గతం నుంచి చెప్తా ఉన్నాను, నీకు ఇప్పుడు చెప్తా ఉన్నాను, మా నాయకుడు ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలపై దృష్టి పెట్టి ఆ సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తా ఉన్నారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. ఆ దృష్టి 2 రోజుల పక్కన నీ మీద దృష్టి పెడితే గతంలో కూడా చెప్పాం భరత్రామ్, నువ్వు శంకర్గిరి మాన్యాలు పడతావు. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, 420లకి రాజకీయ వ్యభిచారులకి కేర్ ఆఫ్ అడ్రస్ నీ పార్టీ కార్యాలయం.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏదైతే గత 2 రోజుల కిందట ప్రెస్ మీట్ ఏదైతే రాజమండ్రి ప్రజలు చీకొట్టినా ఇంకా ఏ విధమైన ముఖం పెట్టుకుని మరి మా ఎమ్మెల్యే గారి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద ఏదో విధంగా బురద చల్లితే ఏదో జమిలీ ఎలక్షన్స్ వచ్చేస్తాయి, మళ్ళీ ఏదో జనాల్లోకి తిరగాలి అని ఒక ఒక చిన్నపాటి ఆశతో పాపం మన real star, one man MLA, one man MP, one and only cinema star అయిన మాజీ ఎంపీ భరత్, మరి ఆయన మాజీ ఎంపీగానే కాకుండా మరి రాజమండ్రికి మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి మరి అధ్యక్షుడు, ఇన్ఛార్జ్ మరి వ్యవహరించాల్సిన పరిస్థితుల్లో ఆయన రాజమండ్రి ప్రజల పక్షాన మాట్లాడడం మానేసి మరి ఎంతో ఆదిరెడ్డి కుటుంబం మీద, మరి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద బురద పరిస్థితి కనబడుతుంది. మీకు గత ఎలక్షన్ లో మరి రాజమండ్రి ప్రజలు చెప్పిన బుద్ధి ఇంకా సరిపోలేనట్టుగా మార్గాని భరత్కి. ఏంటంటే ఎంతసేపు కూడా ఎవరో చేసింది నేను ఏం చేశాను, ఆ ఫ్లైఓవర్ నేను ఏం చేశాను, ఈ రాజమండ్రిని అభివృద్ధి నేను ఏం చేశాను అని చెప్పుకోవడమే తప్పితే రాజమండ్రి ప్రజలు అసలు ఏమనుకుంటున్నారు, మనం చేసిన 5 సంవత్సరాల పరిపాలన అది నచ్చలే కదా మనల్ని పక్కన కూర్చోబెట్టారు. రాజమండ్రి ప్రజలు ఇచ్చిన తీర్పు ఇంకో నాయకులు ఎవరన్నా అయితే అయ్యయ్యో నాకు తప్పు అయిపోయింది లెంపలు వేసుకుంటారు ప్రజల ముందుకు వచ్చి, మరి నువ్వు చేసావా కదా? మరి ఈ రోజున నగర సిటీ ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద నువ్వు లేని అవాశాలు పేరుతున్నావు. నీ పక్కన ఉన్న మరి అదే 420 మరి ప్రవీణ్ చౌదరి ఉన్నాడు. ఆయన అంటాడు, ఇప్పుడే జస్ట్ ఇవాళ ప్రెస్ మీట్ లో చిన్నపాటి పాయింట్లు నాకు తెలిసినాయి, ఆదిరెడ్డి అప్పారావు గారు పెనుగొండ నుంచి వచ్చారంట. మరి నువ్వు రాజమండ్రిలోనే ఉన్నాడు కదా మీ ఎంపీ భరతరావు, మరి రాజమండ్రి ప్రజలు పెనుగొండ నుంచి వచ్చిన ఆ కుటుంబాన్ని ఒక మేయర్గా, ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా శ్రీమతి భవానీ గారిని, అలాగే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని, మరి ఆ కుటుంబాన్ని ఎందుకు గుర్తించారు? మీకు నిజంగా మైండ్ చిప్పు తెప్పింది. అందుకనే మీరు మాట్లాడేటప్పుడు మేము గత ప్రెస్ మీట్ లో కూడా చెప్పాం, పూర్తిగా ఒక అవగాహనతో మీరు లేరు కాబట్టి వైసీపీ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు తిరస్కరించారు. రాజమండ్రిలో నువ్వు ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే రాజమండ్రి ప్రజలు తిరస్కరించారు. ఇలాంటి 420ని పక్కనెట్టుకొని నువ్వు ప్రెస్ మీట్లు పెట్టమంటే రేపు అనే రోజు మరి కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్ లో నువ్వు కనబడలే, నిన్న కాక మొన్న జాంపేట ఎలక్షన్ లో కనబడలే. అలాగే నువ్వు గెలిపించుకున్నాను అన్న ఇండిస్పేట బ్యాంక్ చైర్మన్, బ్యాంక్ పాలక వర్గం ఈ రోజు నీ దగ్గర ఉందా? నువ్వు అది ఆలోచించుకొని నిన్ను నువ్వు హీరోలాగా అనుకుంటూ, నిన్ను నువ్వు పొలిటీషియన్ అనుకుంటూ నువ్వు ఫీల్ అవడం తప్పితే ఎంపీ భరతరామ్ గారు, మీరు రాజమండ్రి ప్రజలకి ఏ సామాజిక వర్గానికి కూడా మీరు చేసింది ఏమీ లేదు.
మైక్ ఆపండి.
అది మీరు గుర్తించి ఇక మీద ఎప్పుడైనా ఆదిరెడ్డి వాసు గారి కుటుంబం కోసం, ఆదిరెడ్డి ఫ్యామిలీ కోసం, ఎన్డీఏ కూటమి కోసం మీరు మాట్లాడే నైతిక అర్హత లేదని చెప్పేసి మేము మీడియా పూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. Thank you.
అలాగే సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈ రోజుని రాజమండ్రి రాజకీయాలు చూస్తుంటే ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీకి ఎటువంటి దిక్కు తెన్ను లేకుండా వాళ్ళు ఏదో ఇష్టాసారంగా ఓన్లీ ప్రెస్ మీట్లు పెట్టి ఆదిరెడ్డి వాసు గారి మీద అలాగే ఆయన కుటుంబం మీద బురద జల్లి పబ్బం గడుపుకొని ఇదే రాజకీయం అన్నట్టుగా వాళ్ళ తీరు కనిపిస్తా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ ప్రెస్ మీట్లు కూడా చెప్పినయే చెప్పి చెప్పినయే చెప్పి గత 5 ఏళ్లలో చేసిన ఆరోపణలే మళ్ళా మళ్ళా చేస్తా ఉన్నారు. ఈ ఆరోపణలన్నింటికి కూడా ఎటువంటి రుజువులు ఉండవు, ఏముండవు. ఓన్లీ టైం పాస్ కోసం మాత్రమే ఏదో మేము రాజకీయాల్లో ఉన్నాం, ప్రజల్లో ఏదో ఉన్నాం అని నిరూపించుకోవడానికి తప్ప వాళ్ళకి ఎటువంటి కూడా అసలైన ఆరోపణలు చేస్తా ఉంటారు వీళ్ళందరూ. పోతే నువ్వు చేసిన ఆరోపణలు భర్త గారు ఏమైంది మీకు రిజల్ట్? 75,000 మెజారిటీ ఇచ్చారు ఆదిరెడ్డి వాసు గారికి. మళ్ళా అదే రాజకీయం చేస్తా ఉన్నావు నువ్వు. ఇప్పుడు మళ్ళా ఇది అవడం మళ్ళీ కొత్తగా కాదు, పాత కాపీ ప్రవీణ్ చౌదరి ఏదో ఇష్టాసారంగా మాట్లాడుతూ ఉన్నాడు. సుమారుగా 550 మందిని పర్మనెంట్ చేసేస్తా అన్నాడు. 550 మందిని పర్మనెంట్ చేసి ఉంటే నీకు దమ్ముంటే ఈరోజు పేపర్ మిల్ సెంటర్ లో నిలబడి నీ పరిస్థితి ఏంటో తెలుస్తుంది. నీ ఒంటి మీద బట్టలు ఉంటే కబడ్డా ఆడ కార్మికులు ఏం చేస్తారా నీకు? 550 మందిని నువ్వు పర్మనెంట్ చేస్తావు కదా, 550 మందిని నువ్వు పర్మనెంట్ చేసి ఉంటే ప్రవీణ్ చౌదరి నీకు దమ్ముంటే నువ్వు పేపర్ మిల్ గేట్ దగ్గర నిలబడి వెళ్ళి ఆ కార్మికులు నీకు ఒంటి మీద ఆ గుడ్డలు ఉంచుతారో లేదో నీకు తెలుస్తుంది. ఇలాంటి అబద్ధ కల్పనలో ప్రెస్ మీట్లు పెట్టుకొని ఇదే రాజకీయంగా నువ్వు భావించుకుంటూ ఉంటే భర్త గారు ఇంకా మీరు ఆల్రెడీ దానికే అది ఫలితం కనబడతా ఉంది. ఆ గత 5 ఏళ్ళు ఏం చేశారు? రాజమండ్రిని సింగపూర్ చేసేసినట్టుగా, ఫారెన్ చేసేసినట్టుగా రోజుకి అయ్యి బాబు అభివృద్ధి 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 అని ప్రెస్ మీట్లు పెట్టేవారు. లేదా అభివృద్ధి చేస్తే ఓట్లు కనబడాలి కదా, ఓట్లు కనబడాలి కదా. ఎన్ని తిరమాలు మీరు చేసిన తిరమాల పనులన్నింటినీ కూడా ఆదిరెడ్డి వాసు గారు నిత్య కృషిగా ఉదయం లేచి రాత్రి వరకు కూడా అన్ని చక్కబెట్టుకొని ఎక్కడికక్కడిగా పారిశుద్ధ్యాన్ని కానీ, ముఖ్యంగా బ్లేడ్ బ్యాచీలు ఏమంటే బ్లేడ్ బ్యాచీలు ఈ రోజున రాజమండ్రిలో ఎక్కడ కనిపించట్లేదు. నగరం ప్రశాంతంగా ఉంది. మహిళలు సెకండ్ షో సినిమాలు కూడా వెళ్ళి వస్తున్నారు. చైన్ స్నాచింగ్ తగ్గిపోయినాయి పూర్తిగా.
గత 5 ఏళ్ళు నువ్వే కదా ఆరోపణలు చేసావు, బ్లేడ్ బ్యాచ్లు బ్లేడ్ బ్యాచ్లు అని. ఈ రోజున ఎక్కడున్న బ్లేడ్ బ్యాచ్లు? ప్రజలు ఏం మర్చిపోరండి, అన్ని గుర్తుపెట్టుకుంటూ ఉన్నారు. వాళ్ళని ఎవరు నడిపించారో, ఎవరు అండదండలు అందించారో ఈ రోజు ప్రజలందరూ కూడా.